గ్రానైట్ క్వారీల్లో జరుగుతున్న ప్రమాదాల్లో మరణిస్తున్న అనేక మంది కార్మికుల పరిస్థితులపై సమగ్ర విచారణ జరపాలి, వారికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆ పర్యావరణ పరిరక్షణ సంస్థ డిమాండ్ చేస్తూ ఉంది. ఇటీవల బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కొణిదెన గ్రామంలో సత్య క్వారీలో జరిగినటువంటి ప్రమాదంలో మరణించిన పదహారు మంది వారి వివరాలు తెలియకుండానే వారిని దహనం చేసేందుకు లేదా మార్చురికి పంపించేందుకు చేసేటువంటి ప్రయత్నం నిజంగా ఆ గ్రానైట్ క్వారీ యాజమాన్యం చేసినటువంటి దుస్సాహసంగా మనందరం పేర్కొనాలి. అలాగే అనేక రకాలుగా ఈ జిల్లాలోను రాష్ట్రంలోనూ ప్రకాశం జిల్లా చీమకుర్తిలోనూ భద్రత పాటించని క్వారీల పట్ల అధికారులు నిర్లక్ష్యం, వారి నజరానాలకు లొంగిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. తక్షణమే క్వారీల్లో కార్మికులకు భద్రత కల్పించాలి. అలాగే ఈ యొక్క ఇచ్చిన అనుమతుల కంటే తీసుకుంటున్నటువంటి క్వారీలను పై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతైతే అనుమతులు ఇచ్చారో అంత మాత్రమే తవ్వకుండా ఈ యొక్క క్వారీ యజమానుల యొక్క స్వార్థం కూడా ఈరోజు ప్రభుత్వంతో పాటు ప్రకృతికి కూడా నష్టం వాటిల్లుతూ ఉంది. తప్పనిసరిగా ఇలాంటి ప్రమాదాల పట్ల భద్రతా చర్యలు చేపట్టాలి. ఆ యొక్క ప్రమాదంలో మరణించిన వారికి సహాయం చేయాల్సినటువంటి ఆర్థిక అనేక రకాలుగా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఈ యొక్క క్వారీ యజమానులపై ఉంది. దాన్ని ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వ శాఖలపై ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కొణిదెనలో జరిగినటువంటి క్వారీ యజమానుల ఆ యొక్క ప్రమాదంలో యజమానుల చర్యలపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. వారిని అరెస్ట్ చేయాలి, క్వారీని మూసివేయాలి. అంతేకాకుండా ఆ యొక్క మరణించిన వారి ఆచూకీ, వారి వివరాలు తెలుసుకొని వారి కుటుంబాలకి సహాయం చేయాలని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ డిమాండ్ చేస్తూ ఉంది. దీనిపై హెచ్ఆర్సీకి తదితర సంస్థలకి ఫిర్యాదు చేస్తామని కూడా తెలియజేయడం అయింది.